ఇక నుంచి కొత్తగా నిర్మించబోయే హాస్టల్స్ ఏవైతే ఉంటాయో వసతి గృహాలు, వాటిలో కొన్ని అత్యాధునిక వెసులుబాట్లను అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతోంది. హాస్టల్లో చేరే వాళ్ళందరికీ కూడా ఇది గుడ్ న్యూస్ అని చెప్పాలి. ప్రభుత్వ వసతి గృహాలు ఉంటాయి కదా, వాటిల్లో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి దీనికి సంబంధించి కీలక ప్రకటన చేశారు. నూతన వసతి గృహాల నిర్మాణం అలాగే పాత వాటి మరమ్మతులపై సచివాలయంలో అధికారులతో ఆయన చర్చించారు. ఈ సందర్భంగా నూతన నిర్మాణాలకు పలు డిజైన్లను ఎంపిక చేశారు. కొత్తగా నిర్మించే వసతి గృహాల్లో రీడింగ్ రూము అలాగే జిమ్ము ఈ రెండు కూడా ఖచ్చితంగా ఉండాలి. దీంతో పాటు మొత్తం హాస్టల్ అంతా కూడా మంచి వెంటిలేషన్ కూడా ఉండాలి అని సూచించారు. నవంబర్ నాటికి నిర్మాణాలు పూర్తి చేయాలని స్పష్టం చేశారు. నవంబర్ నాటికి నిర్మాణాలు పూర్తి చేయడంతో పాటు అంతకుముందు కుల ధృవీకరణ పత్రాలు అప్పీళ్లపై హీరింగ్ నిర్వహించారు. తప్పుడు పత్రాలు జారీ చేసిన అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశించారు. అంటే ఇక్కడ నుంచి కొత్తగా నిర్మించే హాస్టల్స్లో రీడింగ్ రూమ్స్ అలాగే జిమ్ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఇది విద్యార్థులకు చక్కటి వెసులుబాటు.